ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Godavari ఉగ్రరూపం దాల్చింది. ఎగువ ప్రాంతాల నుంచి వెల్లువలా వస్తున్న వరద ప్రవాహంతో పాటు తెలుగు రాష్ట్రాలలో కురిసిన భారీ వర్షాల కారణంగా కూడా గోదావరి అయితే ఉరకలెత్తి ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలోనే భద్రాచలం వద్ద నలభై ఐదు పాయింట్ ఆరు సున్నా అడుగుల స్థాయి వరకు నీటి స్థాయి చేరిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఎల్లు వెల్లువలా వస్తున్నటువంటి వరద ప్రవాహానికి అటు ఇటు ధవళేశ్వరం ఆనకట్ట వద్ద కూడా వరద ఒరవడి అయితే బాగా పెరిగింది. ఈ క్రమంలోనే ఇక్కడ పదకొండు పాయింట్ ఆరు సున్నా అడుగుల స్థాయి నీటి మట్టం చేరగా దిగువకు తొమ్మిది లక్షల అరవై వేల క్యూసెక్కుల వరద నీటిని అయితే సముద్రంలోకి వదులుతున్నారు అధికారులు. ఇక్కడ నుంచి దిగువన ఉన్నటువంటి వశిష్ట, వైనతేయ, గౌతమి, వృద్ధ గౌతమి నదీపాయలు ఇప్పటికే పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ ఆనకట్ట నుంచి దిగువకు వెళ్తున్న వరద ప్రవాహం వలన నదీ పరివాహక లంక ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్నందున జిల్లా కలెక్టర్లు అయితే అప్రమత్తమయ్యారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి ప్రవహించే గౌతమి, వశిష్ట, వైనతేయ, గౌతమి, వృద్ధ గౌతమి నదీ పాయలకు సంబంధించి నదీ పరివాహక ప్రాంతాలుగా ఉన్నటువంటి దాదాపు ఇరవై ఒక్క లంక గ్రామాలను అయితే అధికారులు గుర్తించారు. ఇక్కడ ఇప్పటికీ కూడా ప్రత్యేక అధికారులను నియమించినట్లు కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కూడా వెల్లడించారు. ప్రధానంగా ఈ ప్రాంతాలలో ఈ రోజు వరకు కూడా విద్యా సంస్థలు అయితే కూడా సెలవులు ప్రకటించారు. అదే కనుక వరద ప్రభావం లేని ప్రాంతాల్లో యథాతథంగా అయితే విద్యా సంస్థలు అయితే కొనసాగుతున్నాయి. ఒక పక్క వర్ష వరదల పరిస్థితి ఈ విధంగా ఉంటే కూడా మరో పక్క బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం ప్రభావం వలన కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు ఉదయం నుంచి కూడా పలు చోట్ల ఒక మోస్తారు వర్షం అయితే పడింది. లోతట్టు ప్రాంతాలలో ఇప్పటికే గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు చాలా లోతట్టు ప్రాంతాలన్నీ ముంపు ముంపు బారిన పడిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే కూడా లోతట్టు ప్రాంతాల్లో ముంపుకు గురవడం, మరోపక్క వరదలు వచ్చి పడడంతో కూడా ఇటు కోనసీమ ప్రాంతానికి చెందిన ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదల నేపథ్యంలో శబరి నది కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఏజెన్సీ ప్రాంతాలలో వర్షాలు భారీ వర్షాలు కురవడం వలన కూడా ఈ గోదావరికి నదీ ప్రవాహం పెరిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ చిట్ట చివరి నదిగా కనిపించే శబరి నదిలో కూడా భారీగా వరద నీరు చేరడం కూడా ఈ గోదావరిలోకి భద్రాచలం వద్ద భయంకరంగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయని అధికారులు అంచనా వేస్తున్నారు. మరోపక్క ఏజెన్సీలోని విలీన మండలాలైనటువంటి ఏడు మండలాలకు సంబంధించి వాగులు, వంకలు ఇప్పటికే పొంగి ప్రవహిస్తున్నాయి. ఇటువై అటువైపుగా రాకపోకలు సాగించే ప్రజలు అయితే అప్రమత్తంగా ఉండాలని అల్లూరి జి అల్లూరి సీతారామరాజు జిల్లా సంబంధించిన కలెక్టర్ ఇప్పటికీ కూడా ప్రాంతాల్లో పర్యటించి హెచ్చరించిన నేపథ్యం ఉంది. మరోపక్క ఇటు అంటే మారేడుమిల్లి నుంచి భద్రాచలం వైపుగా వెళ్లే జాతీయ రహదారిని కూడా కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ఆ మార్గాన్ని కూడా మూసివేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క తూర్పుగోదావరి జిల్లాలో కురిసిన వర్షాలు వర్షాలకు సంబంధించి కొన్ని అంటే రాజానగరం మండలం కానీ అటు నిడదవోలు మండలం పరిధిలో కానీ కొంత పంట నష్టం అయితే జరిగింది. ఆ ప్రాంతాన్ని కూడా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి కూడా ఈరోజు పరిశీలించి పంట నష్టాలను అంచనా వేయాలని అధికారులకు సూచించిన పరిస్థితి ఉంది. మరోపక్క పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించి ఎర్ర కాలువ పొంగి ప్రవహిస్తడం ప్రవహిస్తు ఉండడంతో అక్కడ ప్రాంతాలు కొన్ని నీట మునిగిన పరిస్థితి ఉంది. ఆ నదీ పరివాహక ప్రాంతంతో పాటు ఎర్ర కాలువను ఆనుకున్నటువంటి ఉన్నటువంటి కొన్ని పరివాహక ప్రాంతాలన్నిటి కూడా ఖాళీ చేయాలని అక్కడ జిల్లా కలెక్టర్ కూడా వెళ్ళి ఈరోజు ఆదేశించిన పరిస్థితి కనిపిస్తుంది. తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికే కూడా రాజానగరం తదితర ప్రాంతాలకు సంబంధించి నదీ పరివాహక ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలకు సంబంధించి ఇప్పటికే కూడా ప్రజలను అధికారు జిల్లా కలెక్టర్ ప్రశాంతి హెచ్చరించారు. అదేవిధంగా అప్రమత్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ప్రధానంగా ఈ ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదల నేపథ్యంలో ఎక్కువగా ప్రభావానికి గురయ్యే జిల్లాకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈ జిల్లాలో ఇప్పటికే కూడా ఈ వరద సంబంధించిన ఎదుర్కొనేందుకు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ నేతృత్వంలో ఇప్పటికే కూడా అధికారులు సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. అక్కడికి విద్యుత్ సంబంధించిన ఏర్పాట్లకు కానీ అదేవిధంగా పునరావాస సంబంధించిన ఏర్పాట్ల విషయంలో కూడా అధికారులు నిమగ్నం అవ్వాలని జిల్లా కలెక్టర్ ఆదేశించిన పరిస్థితి ఉంది. మరోపక్క బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణిని వాయు వాయుగుండంగా మారిన నేపథ్యంలోనే ఇక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు పూర్తి అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశించిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. అటు కాకినాడ జిల్లా పరిధిలోకి ఒకసారి పరిశీలిస్తే ఏలేరు రిజర్వాయర్కి సంబంధించి ఇప్పటికే నిండుకుండలా మారింది. అక్కడ ఇరవై ఐదు టీఎంసీల వరద నీటి వరద నీరు అయితే వచ్చి పూర్తిగా నిండుకుండలా మారిన నేపథ్యంలో దిగువకు దాదాపు వంద లక్ష లక్ష క్యూసెక్కుల వరద నీటిని అయితే దిగువకు వదులుతున్నారు అధికారులు. ఈ ప్రభావంతో దిగువన ఉన్న పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఈ ఏలేరు ఏలేరు కాలకు కాలువకు సంబంధించి నా పరివాహక ప్రాంతాలు కొన్ని నీట మునిగే ప్రమాదం ఉన్నందున అక్కడ ప్రజలను అప్రమత్తంగా ఉండాలనేసి జిల్లా కలెక్టర్ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. విద్యా సంస్థలకు సంబంధించి వరద వరవడి కనుక ఇదిలాగే కొనసాగితే కనుక విద్యా సంస్థలకు పూర్తిగా సెలవులు ఇవ్వాలి, ఈ వరద ప్రభావిత ప్రాంతాలకు సంబంధించి సెలవులు ఇవ్వాలని కలెక్టర్లు ఆదేశించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా వశిష్ఠ నది పైన ఆనుకుని ఉన్నటువంటి పీగన్నవరం నియోజకవర్గ పరిధిలోకి వచ్చే అటు కనకాయలంక కాజ్వే ఇప్పటికీ నీట మునిగింది. అయితే ఈ ప్రాంతాన్ని పశ్చిమ గోదావరి జిల్లా పీగన్నవరం నియోజకవర్గానికి కలిపి రాకపోకలు సాగిస్తుంటారు ఈ ప్రజలు. ఇప్పటికే వాళ్ళు బోట్ల మీద పడవల మీద ప్రయాణం సాగించే పరిస్థితి ఉంటుంది. ఈ వరద ప్రవాహం వలన మొత్తం నీట మునిగి వారంతా కూడా బోట్లను ఆశ్రయిస్తున్న పరిస్థితి ఉంది.
ప్రధానంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పడవ పంటు దాటింపులను ఎప్పటికక్కడే నిలిపివేశారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం, అటు అంబేద్కర్ కోనసీమ జిల్లా ఈ సఖినేటిపల్లి మండలాలను కలిపే విధంగా ఉన్నటువంటి వశిష్ఠ నదీపాయిపై ఉన్నటువంటి పంటు రా పంటు దాటింపులను అధికారులు నిలిపివేశారు. అదేవిధంగా ఇటు రామచంద్రపురం నియోజకవర్గం, ఇటు అమలాపురం నియోజకవర్గాలను, పీగన్నవరం నియోజకవర్గాలను కలిపే విధంగా ఉన్నటువంటి కోటిపల్లి, ముక్తేశ్వరం రేవులకు సంబంధించి పంటు దాటింపులను కూడా నిలిపివేశారు. వీటితో పాటు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దాదాపు పదిహేను ప్రాంతాలలో ఈ పడవ దాటింపులు జరుగుతుంటాయి. ఈ ప్రమాదకరంగా సాగుతున్నటువంటి వరద ఒరవడి వలన ఈ ప్రాంతాలలో పూర్తిగా పంటు కానీ అటు పడవ దాటింపులు కానీ పూర్తిగా అధికారులు నిలిపివేశారు. ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. ఇటు భారీ వర్షాలు కురిసే నేపథ్యం హెచ్చరికలు ఉన్నాయి. ఈ విధంగా మరో మరో పక్క వరదలైతే ముంచెత్తుతున్న పరిస్థితుల నేపథ్యంలో అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.